Hi hello welcome to Navata T V. నేను మీ పావని. ప్రతిరోజు ఇలాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని విశ్లేషణని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పేపర్ చూద్దాం. సో ఈ రోజు ఈనాడు పేపర్లో చూసుకున్నట్లయితే మోంతా తుఫాన్ తీవ్రత ఎక్కువగా ఆంధ్ర రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టిస్తుంది. అదే విధంగా కూడా హైదరాబాద్ లో కూడా నిన్నటి నుంచి వర్షాలు కురుస్తున్నాయి. సో దీనికి సంబంధించి ఏంటంటే తీ మోంథా తుఫాను తీరాన్ని అయితే తాకింది. నేటి సాయంత్రానికి వాయుగుండంగా మారి బలహీనపడే అవకాశాలు ఉన్నాయని, కోస్తా జిల్లాలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం కూడా ఉందని ఈ విధంగా తెలుస్తోంది మనకి. అయితే భారీ వర్షాలతో కాలువల్లో మారిన ఒంగోలు నగర్ ప్రధాన రహదారులు మనం ఇక్కడ చూసుకోవచ్చు. మూడు జిల్లాలకు కూడా ఈ మోంథా తుఫాను ముప్పు ఏర్పడే పరిస్థితి ఉంది. దాంట్లో ములుగు, భద్రాద్రి భద్రాద్రి ఖమ్మం ఖమ్మం జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే ఐఎండి ప్రకటించింది. పన్నెండు జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు, కొన్ని చోట్ల ఇరవై సెంటీమీటర్ల వర్షం కురుస్తుంది కురుస్తుంది అన్నది వాతావరణ శాఖ. అయితే మోంథా తుఫాన్ ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. సోమవారం నుంచే మేఘాలు కమ్ముకోగా మంగళవారం సాయంత్రానికి హైదరాబాద్ తో సహా అనేక జిల్లాల్లో మోస్తరు వర్షాలు ఆ నమోదయ్యాయి. మరి ఉమ్మడి రంగారెడ్డి, నల్గొండ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. వికారాబాద్ జిల్లాలో మోమిన్పేటలో అత్యధికంగా నాలుగు పాయింట్ నాలుగు పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షం నమోదైంది. తుఫాన్ ప్రభావం ములుగు, భద్రాద్రి, ఖమ్మం జిల్లాలపై అధికంగా ఉంటుందని మంగళవారం రాత్రి నుంచి బుధవారం వరకు కూడా కొన్ని చోట్ల ఇరవై సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదవుతుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అయితే ఆ మూడు జిల్లాల్లో గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఉరుములు, మెరుపులతో కూడిన ఈదురుగాలులు వేస్తాయని పేర్కొంటూ రెడ్ అలర్ట్ జారీ చేసింది. అది ఇది ఎక్కువగా ఆదిలాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, కరీంనగర్, జగిత్యాల, నిర్మల్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తు కురుస్తాయని, పన్నెండు జిల్లాల్లో గంటకు ఆ నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని అంచనా వేస్తూ ఆరెంజ్ హెచ్చరికలు అయితే జారీ చేసింది. మరి రాష్ట్రంలోని మిగిలిన జిల్లాల్లో మోస్తరు పడే అవకాశాలు ఉన్నాయని కూడా వాతావరణ శాఖ తెలిపింది. అదే మనం కోస్తా జిల్లాల విషయానికి వచ్చేద్దాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏపీని వణికించిన మోంతా తీవ్ర తుఫాను ఎట్టకేలకు మంగళవారం రాత్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేది సమీపంలో తీరాన్ని తాకింది. అంతకుముందు ఆరు గంటల్లో ఇది గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో కదిలింది. తీరం దాటే ప్రక్రియ దాదాపు మూడు నుంచి నాలుగు గంటల సేపు నాలుగు గంటల సేపు కొనసాగింది. దాదాపు ఇది మోంతా దాదాపు పద్దెనిమిది గంటల పాటు తీవ్ర తుఫానుగా కొనసాగింది. తీరం దాటే సమయంలో మచిలీపట్నం పరిసరాల్లో గరిష్టంగా గంటకు ఎనభై రెండు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచినట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.
అయితే తీరం దాటిన తర్వాత బుధవారం ఉదయానికి తుఫానుగా, సాయంత్రానికి వాయుగుండంగా బలహీనపడనుందని అంచనా. మచిలీపట్నం, విశాఖపట్నంలో డాప్లర్ వెదర్ రాడార్లు, ఆటోమేటిక్ వెదర్ స్టేషన్ల ద్వారా అధికారులు పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేస్తున్నారు. ఈ తీర ప్రాంతాల్లో అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. అయితే బుధవారం శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల గుంటూరు, అలాగే పల్నాడు, బాపట్ల, నంద్యాల జిల్లాల్లో భారీ నుంచి అతి భార అతి భారీ వర్షాలు కురిసే ఆ అవకాశాలు అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. కాకినాడ డి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం, కడప, కర్నూలు, అనంతపురం జిల్లాలతో పాటు యానంలోని భారీ వర్షాలు కురవచ్చని పేర్కొంది. అయితే మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురవచ్చని తెలిపింది. అయితే సెంట్రల్ ఉద్యోగస్తులకు తీపి కబురు, ఎనిమిదవ వేతన సవరణ సంఘం విధి విధానాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. కమిషన్ కు జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ సారథ్యం వహించనున్నారు. అయితే తుది నివేదిక సమర్పణకు పద్దెనిమిది నెలల గడువు ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అమల్లోకి రానున్న సిఫార్సులు యాభై లక్షల మంది ఉద్యోగులు, అరవై తొమ్మిది లక్షల మంది పింఛన్దారులకు లబ్ధి. ఎరువులపై రాయితీల పెంపునకు కూడా మంత్రి మండలి ఆమోదం. అయితే ఇది స్పష్టంగా విధి విధానాలు ఉంటాయి. ఎనిమిదవ వేతన సవరణ సంఘం తన సిఫార్సు సమర్పించడానికి ముందు పరిగణలోకి తీసుకోవాల్సిన అంశాలను కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా తెలియజేసింది. అయితే దాని ప్రకారం దేశంలో ఆర్థిక పరిస్థితుల్లో ఆర్థిక వివేకం అంటే ఫిస్కల్ ప్రుడెన్స్ అవసరాన్ని ఈ సంఘం పరిగణలోకి తీసుకోవాలి. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు అవసరమయ్యే వ్యయం కోసం తగిన వనరులు అందుబాటులోకి ఉండేలా చూడాలి. నాన్ కంట్రిబ్యూటరీ పింఛను పథకాల వ్యయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఇంకోటి ఏంటంటే సినిమా టికెట్ ధరలు పెంచాలంటే సినీ కార్మికుల సంక్షేమానికి ఇరవై శాతం ఇవ్వాలి. రామోజీ ఫిలిం సిటీని హాలీవుడ్ రప్పిద్దాం, ఆ హాలీవుడ్ ను రప్పిద్దాం. సినీ కార్మిక సంఘాల అభినందన సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే అమాత్యులందరికీ కూడా బాధ్యతలు అప్పచెప్తారు. మరి జూబ్లీ హిల్స్ ఒక్కో డివిజన్ లో ఇద్దరు మంత్రులు ప్రచారం చేస్తున్నారు. మరి తొమ్మిది వరకు ముఖ్య నేతలంతా నగరంలోనే ఉండేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అయితే ఉప ఎన్నికల్లో విజయానికి కాంగ్రెస్ వ్యూహం పన్నుతున్నట్టు తెలుస్తోంది మనకి ఇక్కడ. సో జూబ్లీ హిల్స్ పరిధిలోని ఎల్లారెడ్డిగూడలో ప్రచారం నిర్వహిస్తున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని మనం ఇక్కడ చూసుకోవచ్చు. హైదరాబాద్ అభివృద్ధి భాజపాతోనే అంటే ప్రజలకు సేవ చేసే వారికే ఓటేయండి, ఆ మూడు పార్టీలు ఒకటే. జూబ్లీ హిల్స్ ప్రచారంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఉద్ఘాటిస్తున్నారు. మరి హైదరాబాద్ అభివృద్ధిపై కాంగ్రెస్ చిత్తశుద్ధి లేదని భారస పదేళ్లు మాటలతో మాయ చేసిందని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి దుయ్యబట్టారు. అయితే కాంగ్రెస్, భారస, ఎంఐఎం మూడు పార్టీలు ఒక్కటేనని ఆరోపించారు. వసతుల కొరత సమస్యలతో భాగ్యనగర వాసులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, ఆ అభివృద్ధి చెందాలంటే భాజపా గెలవాలన్నారు. మరి భారత కాంగ్రెస్ లో మహిళలకు ఎన్నో హామీలు ఇచ్చి అమలు చేయలేదని కూడా ఆయన పేర్కొన్నారు. మంగళవారం హైదరాబాద్ ఎల్లారెడ్డిగూడలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. మరి ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ గతంలో గెలిచిన భారత తెలంగాణ తెలంగాణను మోసం చేసిందని దుయ్యబట్టారు. జనజీవన స్రవంతి స్రవంతిలోకి చంద్రన్న ప్రభాత్ పార్టీని వీడిన ఇద్దరు మావోయిస్టు అగ్రనేతలు డీజీపీ సమక్షంలో లొంగుబాటు. ఇక్కడ మనం చూసుకున్న డీజీపీ శివధర్ శివధర్ రెడ్డి సమక్షంలో లొంగిపోయిన మావోయిస్ట్ అగ్రనేత ప్రభాత్ చంద్రన్న చిత్రంలో ఇంటెలిజెన్స్ ఏడీజీ విజయ్ కుమార్, శాంతి భద్రతా విభాగం A D G Mahesh Bhagwat, S I B chief Sumathi పాల్గొన్నారు. తీరం దాటిన తుఫాన్ అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర తుఫాన్ మోంథా తీరం దాటింది. మంగళవారం అర్ధరాత్రి పదకొండున్నర గంటల నుంచి పన్నెండున్నర మధ్యలో మచిలీపట్నం కళింగపట్నం మధ్య కాకినాడకు దక్షిణంగా పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురానికి సమీపంలో తీరం దాటను దాటినట్లు భారత వాతావరణ శాఖ ప్రకటించింది. తీరం దాటినప్పటికీ కూడా మోంథా పంజా ఇంకా తీవ్ర తీవ్ర తుఫానుగానే కొనసాగుతోంది. నేటి మధ్యాహ్నానికి తుఫాను బలహీనపడనున్నట్లు అంచనా. అయితే టికెట్ల పెంపు ఆదాయంలో కార్మికులకు ఇరవై శాతం. ఇక్కడ మనం చూసుకుందాం, హైదరాబాద్ లోని నల్లకుంట శంకరమఠంలో శృంగేరి పీఠాధిపతి అయిన విధుశేఖర్ భారతి స్వామి ఆశీర్వాదం తీసుకుంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసరావు ఉన్నారు ఇక్కడ. అయితే సినీ కార్మికుల వెల్ఫేర్ ఫండ్ కు ఫండ్ కు పది పది కోట్ల రూపాయలు ఇస్తామని, అయితే వారి పిల్లలకు కృష్ణానగర్ లో కార్పొరేట్ స్థాయి స్కూల్లో ఆ ఎడ్యుకేషన్ అందిస్తామని, అయితే జబ్బు పడ్డ వారికి ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్య సౌకర్యం ఉంటుంది. భారత్ ఫ్యూచర్ సిటీలో ఫైటర్స్ ట్రైనింగ్ కోసం స్థలం కేటాయించ కేటాయించడం, అలాగే నవంబర్ ఆఖరిలో సినీ కార్మికుల సమస్యలపై చర్చిస్తాం, ఏం ఏమేం చేయబోతున్నామో డిసెంబర్ తొమ్మిది కల్లా ఆదేశాలు ఇస్తామంటున్నారు. అలాగే అందరూ ఉండగా అందరూ అండగా ఉంటే హాలీవుడ్ ను హైదరాబాద్ కు తెస్తా సినీ కార్మిక సంఘాల అభినందన సభలో సీఎం రేవంత్ రెడ్డి. డివిజన్ కు ఇద్దరు మంత్రులు కేటాయించారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కోసం బాధ్యత అప్పగించిన మహేష్ గౌడ్, మీనాక్షి నటరాజన్. అయితే జూబ్లీ హిల్స్ లో మా మద్దతుకే కాంగ్రెస్. ఆ అయితే సీఎం రేవంత్ లో రేవంత్ తో భేటీ, కమ్మ సంఘాల నేతల ప్రకటన, కాంగ్రెస్ అభ్యర్థికి సూపర్ స్టార్ కృష్ణ మహేష్ సేన మద్దతు. కులాల వారీగా ఓట్లపై దృష్టి పెట్టిన ప్రధాన పార్టీలు మనం చూసుకోవచ్చు. ఇక్కడ హైదరాబాద్ సినీ కార్మికులు తమ సంక్షేమం కోసం వెల్ఫేర్ ఫండ్ ఏర్పాటు చేసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ సంక్షేమ నిధికి పది కోట్ల రూపాయలు ఇస్తామని తెలిపారు. మరి ఆ ఫండ్ నుంచే కష్టాల్లో ఉండే కార్మికులను ఆదుకోవాలని సూచించారు. మరి సినిమాలకు టికెట్ల ధరలు పెంచడం ద్వారా వచ్చే ఆదాయం నుంచి కూడా ఇరవై శాతాన్ని కార్మికుల వెల్ఫేర్ ఫండ్ కు ఇవ్వాలన్నారు. అలా ఇస్తే టికెట్ల ధరల పెంపునకు ప్రభుత్వం కృషి చేస్తుందని ఆ విధంగా మాట్లాడడం జరిగింది. అయితే యుఏఈలో తెలుగోడికి రెండు వందల నలభై కోట్ల రూపాయల లాటరీ తగిలింది. అమ్మ సెంటిమెంట్ తో జాక్పాట్ కొట్టిన బోళ్ళ అనిల్ కుమార్ తల్లి పుట్టిన రోజు తేదీ నంబర్ నే లాటరీ టికెట్ కు ఎంచుకున్నానని వెల్లడి. లాటరీలో దక్కిన మొత్తంలో కొంత భాగం సేవా కార్యక్రమాలకు అందజేస్తారని వెల్లడించారు.
ఇక్కడ గాలులకు విశాఖ నగరంలోని ఇక్కడ మనం చూసుకుందాం, సీతమ్మధార ప్రాంతంలో కారుపై పడిన భారీ వృక్షం, ఓ పునరావాస కేంద్రంలో ఆహార పంపిణీ మనం ఇక్కడ చూసుకున్నాం. మోంతా బీభత్సం సృష్టిస్తోంది. గాలులు వర్షాలతో ఏపీని కుదిపేస్తుంది తుఫాన్. అర్ధరాత్రి సమయానికి తీరం దాటిన ముప్పు. బందర్ వద్ద వంద కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. పలు తీర గ్రామాల్లో అలుముకున్న చీకట్లు. నెల్లూరు, ప్రకాశం జిల్లాలో భారీగా వర్షాలు. ప్రభావిత ప్రాంతాల్లో కుప్పకూలిన వృక్షాలు. గోదావరి జిల్లాల్లో చెట్లు కూలి ఇద్దరు మృతి. నెల్లూరు జిల్లాల్లో జిల్లాల్లో వాగులో ఒకరి గల్లంతు. ఉలవపాడు కావలిలో పదిహేడు సెంటీమీటర్ల వర్షం నమోదైంది. నేడు కొనసాగుతున్న భారీ వర్షాలు. పునరావాస కేంద్రాలకు డెబ్బై ఐదు వేల మందిని తరలించడం జరిగింది. అయితే ఈ మోంతా తుఫాన్ దృష్ట్యా విమానాలకు కూడా అంతరాయం కలిగి అంతరాయం ఏర్పడింది. విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రికి రాకపోకలు సాగించే పద్దెనిమిది సర్వీసులను రద్దు చేశారు. పలు రైళ్లను కూడా రద్దు చేసింది దక్షిణ మధ్య రైల్వే. రేపు ఎల్లుండి హైదరాబాద్ విశాఖ మధ్య మరో మూడు ఎక్స్ప్రెస్ రైళ్ల రద్దు చేస్తారు. నేడు రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే చెయ్యని నేరానికి శిక్షకు గురైతే నష్టపరిహారం యోచిస్తున్న సుప్రీంకోర్టు ప్రాథమిక హక్కులు కోల్పోయిన కేసులను పరిగణలోకి తీసుకునే ఛాన్స్ ఉంటుంది. ఇది సహకరించాలని చెప్పి ఏజీకి సూచన. కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు ఎదురుదెబ్బ తగిలినట్టుంది. అయితే ప్రభుత్వ స్థలాల్లో ప్రైవేట్ కార్యకలాపాల నిషేధంపై ఆ రాష్ట్ర హైకోర్టు స్టే కొనసాగించింది. ప్రాథమిక హక్కులకు భంగమని వ్యాఖ్య. కోర్టు స్టేతో ఆర్ఎస్ఎస్ పంథా సంచలనాలకు తొలగిన అడ్డంకి. అర్హత ఉంటేనే సోషల్ మీడియా కామెంట్. చట్టాలు, ఆరోగ్యం, ఆర్థిక అంశాలపై మాట్లాడాలంటే తగిన నైపుణ్యం ఉండాలి. డిగ్రీ పట్టా, ప్రొఫెషనల్ లైసెన్స్ లేదా సర్టిఫికేషన్ వంటి ఆధారాలు చూపాలి. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు చైనా కొత్త నిబంధనలు. అదే ట్రంప్ చెప్పినట్లు రష్యా చమురుకు కొనుగోళ్లు బంద్. అమెరికా ఆంక్షలతో నిలిపేసిన భారత్ రిఫైనరీలు, అలాగే ఇతర దేశాల నుంచి కొనుగోలుకు ఏర్పాట్లు. స్పాట్ మార్కెట్ లో కొనుగోలు చేపట్టిన రిలయన్స్ రెండు కంపెనీలపైన ఆంక్షలు. ఇతర రష్యా కంపెనీల నుంచి దిగుమతి ప్రయత్నిస్తామంటున్న రిఫైనరీలు. అదే అమెరికా నుంచి పెరిగిన చమురు దిగుమతులు. నమస్తే తెలంగాణ. గల్లీ దాటరు ఇల్లు చూడంటూ జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి దమ్కి. బీఆర్ఎస్ కార్యకర్తలకు నవీన్ యాదవ్ బెదిరింపు. తనను టార్గెట్ చేస్తే బాగుండదంటూ చిందులు. తన బ్యాచ్ కు తెలిస్తే ఊరుకోబోదంటూ ఫ్రస్ట్రేషన్. నమస్తే తెలంగాణ కథనంపై తీవ్ర అసహనం. తనను రౌడీ షీటర్ గా పేర్కొన్నారంటూ అబద్ధాలు. తండ్రి రౌడీ షీట్ పై మాత్రం మాత్రం నోరెత్తని కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ బెదిరింపులపై ఓటర్లలో అసంతృప్తి నెలకొంది. అయితే జూబ్లీ హిల్స్ నా ఇల్లు, నా ప్రాంతం, ఎక్కడి నుంచి వచ్చి నన్ను టార్గెట్ చేస్తే మీరు కాదు కదా మీ బామలు కూడా గల్లీ దాటరు, మీరు మీ ఇల్లు చూడరంటూ జూబ్లీ హిల్స్ నియోజక కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ బీఆర్ఎస్ నేతలు కార్యకర్తలను ఉద్దేశించి బెదిరింపులకు పాల్ బెదిరింపులకు పాల్పడ్డారు. రౌడీ షీటర్లతో మార్నింగ్ వాక్ అంటూ నమస్తే తెలంగాణలో వచ్చిన కథనం జూబ్లీ హిల్స్ తో పాటు నగర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. సాక్షాత్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇంట్లోనే రౌడీ షీటర్లైన ఆయన తండ్రి చినశ్రీశైలం యాదవ్, బాబాయ్ రమేష్ యాదవ్ ఉండడంతో నియోజకవర్గ ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. తన ప్రచారానికి ప్రజల నుంచి స్పందన కనిపించకపోవడం, రెండు రోజులుగా జరుగుతున్నటువంటి వీటికి ఆయన ఈ విధంగా స్పందించి బెదిరింపు చర్యలకు పాల్పడ్డారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మంగళవారం జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో యూసఫ్ గూడలో జనం లేక వెలవెల వెలవెలబోతున్న సీఎం రేవంత్ రెడ్డి సభా ప్రాంగణాన్ని చూసుకోవచ్చు. రేవంత్ షో అటర్ ఫ్లాప్ అయిందని చెప్తున్నారు. రెండు గంటల ఆలస్యం అయినా గానీ రాని జనం, సభకు ముఖం చాటేసిన సినీ ప్రముఖులు, కార్మికులు, జనం లేక ఖాళీగానే కుర్చీలు, ఆగని షూటింగ్ లో. అలాగే హైదరాబాద్ ను హాలీవుడ్ గా మారుస్తానన్న సీఎం, టికెట్లు రేట్లు పెంచితే కార్మికులకు వాటా ఇస్తానని హామీ. చిత్రపురి కాలనీ అక్రమాల నిందితుడిని రేవంత్ పక్కన పెట్టుకోవడంపై సినీ కార్మికుల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే హరీష్ రావుకు పితృవియోగం. నిన్న హరీష్ రావు తండ్రి సత్యనారాయణ పార్థివదేహం వల్ల నివాళులు అర్పిస్తున్నారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. చిత్రంలో గంగుల శ్రీనివాస్ గౌడ్ చూసుకోవచ్చు, సంతోష్, బాల్కా సుమన్, పాడి కౌశిక్, రస్మయి తదితరులు పాల్గొన్నారు. ఈయన అనారోగ్యంతో సత్యనారాయణరావు గారు కన్నుమూశారు. కుటుంబ సభ్యులను కేసీఆర్ దంపతులు ఓదార్చారు. అయితే సీఎం మంత్రులతో పాటు ప్రముఖుల సంతాపం తెలిపారు. పాడమోసిన కేటీఆర్, బీఆర్ఎస్ నాయకులు మహాప్రస్థానంలో ముగిసిన అంత్యక్రియలు. జూబ్లీ మూట కాట గలిసే అంటూ గడప దాటిన వందల కోట్ల కాంగ్రెస్ వనరులు, ఇచ్చిన ఇచ్చిన వచ్చిన వనరులను ఎక్కడికి పోయినాయి అంటూ ఔత్సాహిక ఆ యువకుడి తరపు వ్యక్తి ఆస్తులను తనఖా పెట్టి ఆ మొత్తం పార్టీకి అప్పగించినట్టు చర్చ. అదే ఆ డబ్బు ఎటిపోయిందని ఇన్ఛార్జ్ మంత్రుల కలవరం, కార్యకర్తలు ఓటర్లకు ఏటా ఖర్చు పెట్టాలని ఆందోళన, చాయ్ తిండి అడిగినా కూడా ఆ పైసలు వస్తాయని అని సమాధానం చెప్పడం. అలాగే కోర్టుకు ముందు జూబ్లీ హిల్స్ జూబ్లీ హిల్స్ లో మంత్రుల హడావిడి, తీరా ఎన్నికలు సమీపించాక ముఖం చాటేస్తున్న వైనం, పైసా ఇవ్వకుంటే ఈ భారం ఎవరు మోయలేని అలక. సో ఇదేంటంటే జూబ్లీ హిల్స్ టికెట్ కోసం కూడా పెట్టినటువంటి మూడు వందల కోట్ల రూపాయల వనరులను నడిమిట్లనే మాయమయ్యాయని ఇన్ఛార్జి మంత్రులు కంగారు పడుతున్నట్టు కాంగ్రెస్ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. పార్టీ ఫండ్ ఎన్నికల ఖర్చు కింద తీసుకున్న మూడు వందల కోట్ల రూపాయలు ఇప్పటికీ కూడా జూబ్లీ హిల్స్ కు చేరకపోవడంపై కోరుకుంటున్నారు. కోడ్ కుయ్యక ముందే నియోజకవర్గంలో మరి ఇటువంటి అలజడిని ఈరోజు ఆదాబ్ హైదరాబాద్ లో ఇంటికో ఉద్యోగం అధికారంలోకి రాగానే అమలు. బీఆర్ బీహార్ బీహార్ కా తేజస్వి ప్రణ్ పత్ర విడుదల, మహాగఠబంధన్ మేనిఫెస్టో విడుదలలో తేజస్వి. బీహార్ అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టో విపక్ష మహాగఠబంధన్ మంగళవారం నాడు విడుదల చేశారు. బీహార్ కా తేజస్వి ప్రణ్ పత్ర అని టైటిల్ తో ఆర్జేడీ నేత, కూటమి ముఖ్యమంత్రి అభ్యర్థి తేజస్వి యాదవ్, కాంగ్రెస్ నేత పవన్ ఖేరా ఈ మేనిఫెస్టోని అయితే విడుదల చేశారు. అయితే నూతన అభివృద్ధికి చెందిన బీహార్ తమ విజన్ అంటూ ప్రకటించింది. రాష్ట్రంలో అన్ని కుటుంబాలకు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తామంటూ మేనిఫెస్టో వాగ్దానం చేసింది. ఇరవై రోజుల్లో ప్రతి కుటుంబంలో ఒక వ్యక్తికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని తెలిపింది. మరి జీ జీవిక చితకబాదీలకు కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా శాశ్వత హోదా కల్పించే యోచనలో ఉంది. అయితే సినీ కార్మికులకు అండగా ఆల్రెడీ ఇది మనం చూసుకున్నాం. లీడర్ నుంచి కేడర్ వరకు పార్టీ శ్రేణులకు సీఎం చంద్రబాబు పిలుపు. ఎన్డీఏ కూటమి అలాగే నేతలతో టెలికాన్ఫరెన్స్, రెండు రోజుల పాటు అప్రమత్తంగా ఉండాలి. తుఫాను నేపథ్యంలో చంద్రబాబు సూచన. అలాగే ప్రభావిత ప్రాంతాల్లో నిరంతర పర్యవేక్షణ, కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం, డ్రోన్ల ద్వారా ముంపు ప్రాంతాల గుర్తింపు. అయితే తుఫాను ప్రభావంతో ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా నలభై మూడు వేల హెక్టార్లలో పంట నీట మునిగిందని అధికారులు సీఎం దృష్టికి తీసుకువెళ్లారు. ముఖ్యంగా కోనసీమ, ప్రకాశం, నంద్యాల, కడప, తూర్పుగోదావరి జిల్లాల్లో పంట నష్టం ఎక్కువగా ఉందని కూడా వివరించారు. సో ఎరువుల కంపెనీలకు న్యూట్రియంట్ బేస్డ్ సబ్సిడీ కావాలని కంపెనీలకు ముప్పై ఏడు వేల తొమ్మిది వందల యాభై రెండు కోట్ల రూపాయల చెల్లింపులు. కేంద్ర కేబినెట్ నిర్ణయంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వివరణ. ఏఐ టెక్నాలజీతో అప్రమత్తం, డీప్ ఫేక్ మోసాలతో జాగ్రత్త, సేఫ్ వర్డ్ టెక్నిక్ సూచించిన సిపి సజ్జనార్. ఆ రెండు పార్టీలను బొందపెట్టినట్టు కాంగ్రెస్ బీఆర్ఎస్ లతో ఒరిగిందేమీ లేదని, అభివృద్ధి కావాలంటే బీజేపీ అభ్యర్థిని గెలిపించాలంటూ జూబ్లీ హిల్స్ ప్రచారంలో ఈటల రాజేందర్ పిలుపునిచ్చారు. సో ఇది చూసుకున్న కేసులు నిజమైతే హైదరాబాద్ వీడతానంటూ, లేదంటే కేటీఆర్ హరీష్ రావు వీడతారా అంటూ జూబ్లీ హిల్స్ అభ్యర్థి నవీన్ యాదవ్ సవాల్ విసరడం జరిగింది. జూబ్లీ హిల్స్ ఎన్నికపై కాంగ్రెస్ వ్యూహం, డివిజన్ల వారీగా మంత్రులకు బాధ్యతలు. సో భారత్ లో ఎస్జే హండ్రెడ్ జెట్స్ తయారీ రష్యా సంస్థతో హెచ్ఏఎల్ ఒప్పందం కుదుర్చుకుంది. ఎంఓయూ పై ఇరు సంస్థల ప్రతినిధులు సంతకాలు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది తర్వాత దేశంలో తొలిసారి ప్యాసింజర్ విమానాల ఉత్పత్తి. జనజీవన స్రవంతిలోకి చంద్రన్న, బండి ప్రకాష్, మావోయిస్టు పార్టీ అగ్రనేతలు సరెండర్. డీజీపీ శివధర్ రెడ్డి సమక్షంలో లొంగుబాటు. చంద్రన్నకు ఇరవై ఐదు లక్షల రూపాయలు, ప్రకాష్ కు ఇరవై లక్షల రివార్డును ప్రకటించారు. అజ్ఞాతంలో తెలంగాణకు చెందిన అరవై నాలుగు మంది నక్సలైట్లు. తెలంగాణ నుంచి కేంద్ర కమిటీలో ఐదుగురు, డీజీపీ శివధర్ రెడ్డి వెల్లడి. అయితే పద్నాలుగు వేల ఉద్యోగాలు ఊస్తుంటే అమెజాన్ లో భారీ లే ఆఫ్స్, ఏఐకి ప్రాధాన్యత ఇచ్చేందుకే ఎంప్లాయీస్ కు పంపిన మెమోలో స్పష్టం. సంస్థ senior vice president Beth Galetti వెల్లడి. సౌదీలో కిష్టంపేట వాసి అనుమానాస్పద మృతి. బతుకు తెరువు కోసం గత ఏడాది వెళ్లిన ఎల్లయ్య మృతదేహాన్ని స్వదేశానికి రప్పించండి అంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ కు కుటుంబ సభ్యుల వినతి. మూడోసారి అధ్యక్ష బరిలో అమెరికా అధ్యక్షుడు Donald Trump hint, vice president పదవికి పోటీ చేయబోదని ఆయన వెల్లడించడం జరిగింది. ఎరువులకు ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయల రాయితీ. అలాగే రబీ సీజన్ కోసం కేంద్రం ప్రకటన. గతం కంటే పద్నాలుగు వేల కోట్ల రూపాయల అదనం. ఎనిమిదవ వేతన సంఘానికి సైతం ఆమోదం. పెరగనున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు. జస్టిస్ రంజన్ ప్రకాష్ దేశాయ్ నేతృత్వంలో పే కమిషన్.
సో ఐఏఎస్లపై వేటు, సెక్రటేరియట్ హెచ్ఓడి స్థాయిలో పలువురు ఆఫీసర్ల నిర్లక్ష్యం, ఇష్టానుసారంగా పనిచేస్తున్న బ్యూరోక్రాట్స్, ప్రభుత్వ పథకాల అమలులో అలసత్వం, పేషీల్లో సొంత టీం, అయితే బెనిఫిట్స్ వచ్చేటటువంటి ఫైల్స్ పైన ఆసక్తి, ఇటీవల ఆఫీసర్ల పనితీరుపై సీఎం రేవంత్ ఆగ్రహం, ఫైల్స్ పెండింగ్ పెట్టడం పైన కూడా ఆయన అసంతృప్తి చేస్తున్నారు. అయితే త్వరలోనే ట్రాన్స్ఫర్స్ కూడా ఉంటాయి. సెక్రటేరియట్ హెచ్ఓడిలో నిర్లక్ష్యంగా పనిచేస్తున్న ఐఏఎస్ అధికారులపై త్వరలోనే బదిలీ వేటు పడనుంది. కొందరు ఆఫీసర్లు ప్రభుత్వ ప్రయారిటీలను పట్టించుకోకుండా సొంతంగా నిర్ణయాలు తీసుకోవడమే ఇందుకు కారణంగా తెలుస్తోంది. దీంతో సర్కార్కు చెడ్డ పేరు వస్తున్నదని సీఎం రేవంత్ ఈ మధ్య జరిగిన సమీక్ష సమావేశంలో ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే పనితీరు సరిగా లేని ఆఫీసర్లను అక్కడి నుంచి తప్పించి వారి స్థానంలో కొత్త వారిని అపాయింట్ చేసేందుకు సీఎంఓ కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. Kurikyala H M suspension, Karimnagar collector Pamela Satpathy ఉత్తర్వులు, బాలిక బాలికలకు టీసీ పేరుతో బెదిరింపులు, అటెండర్ లైంగిక వేధింపుల ఘటనలో నిర్లక్ష్యం వ్యవహరించినందుకు నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ పోలీసులకు రాష్ట్ర మహిళా కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. అయితే గాజాపై భారీ దాడులు చేయండి అంటూ ఇజ్రాయెల్ సైన్యానికి నేతన్యాహు ఆదేశాలు, హమాస్ తమ బలగాలపై కాల్పులు జరిపిందన్న ఆరోపణ, సీజ్ ఫైర్ కొనసాగుతున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. సో ఇది ఇవాళ వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణ కార్యక్రమం. రేపటి వార్తా విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్.